హాయ్ అండి. నిన్న WildCardEntries విభజించి పరిపాలించు అనే ఒక సూత్రాన్ని గట్టిగా ఫాలో అవుతున్నారు. ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అందరితో కలివిడిగా ఉంటున్నారు. ఎక్కడ ఏ ఇద్దరి మధ్య అయితే డిస్ప్యూట్ ఉంటుందో దాన్ని తెలివిగా వాడుకుంటున్నారు. అదేవిధంగా వాళ్ళలో ఉన్న ఐకమత్యాన్ని బ్రేక్ చేస్తూ వాళ్ళని వేరే వైపు తిప్పుకుంటూ ఒకరి మీద ఒకరికి వాళ్ళ దగ్గర ఉన్న పవరస్త్రాలు ఏవైతే ఉన్నాయో ఆ పవరస్త్రాలని బూచీగా చూపిస్తూ వాటికి ఆఫర్లు ఇస్తూ ఎక్కడ కొంత వాళ్ళని ట్రాప్లో పడవేసుకొని ఒక మంచి గేమ్ అయితే ఆడుతున్నారు. అలానే వీళ్ళు కొంత వైల్డ్గా అంటే బయట నుంచి వచ్చారు కాబట్టి కొన్ని స్టేట్మెంట్స్ని చాలా ఈజీగా పాస్ చేస్తున్నారు. కారణం ఏంటంటే ఆ వ్యక్తుల మీద బయట ఆల్రెడీగా కొంత హేట్రేట్ ఉంది కాబట్టి, కొంత నెగిటివిటీ ఉంది కాబట్టి వాళ్ళు ఏదైతే స్టేట్మెంట్ పాస్ చేస్తున్నారో అందులో కొంత వాస్తవం ఉంది, అది ఆడియన్స్ బయట అనుకుంటున్నారు కాబట్టి ఆ స్టేట్మెంట్ పాస్ చేసినా పర్లేదు అనే ఒక దీంతో కొంత స్టేట్మెంట్స్ అనేవి పాస్ చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అన్నది ఇవాళ మన టాపిక్. ముఖ్యంగా కళ్యాణ్ మీద. సో కళ్యాణ్ బిహేవియర్ మీద, కళ్యాణ్ ఏం చేస్తూ ఉంటాడు, ఆ అబ్బాయి ఇక్కడ ఏం చేస్తున్నాడు, ఆడవాళ్ళతో గట్టి కూర్చొని ఆ చేతులు వేస్తూ ఇట్లాంటి స్టేట్మెంట్స్. అదేవిధంగా తనకి రమ్య గారు కావచ్చు, అప్పుడప్పుడు మాధురి గారు కావచ్చు, Tanuja వాళ్ళ మధ్య జరిగిన ఒక చిన్న దీనిలో కూడా సో ఆ అమ్మాయి కూడా యాక్సెప్ట్ చేస్తుందంటే అక్కడ ఆ అమ్మాయి కూడా ఏదో దానికి ఒప్పుకొని ఉంటుంది కదా, అవకాశం ఇవ్వకపోతే ఎందుకు చేస్తారు అట్లా, అదే నేనే దవడ పగలగొట్టి, ఇలాంటి స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో it's not correct. అంటే మనము మనకంటూ ఒక ఒపీనియన్ ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే బయట జనాలకి ఆ ఒపీనియన్ ఉంది కాబట్టి ఎక్కువ మంది దాన్ని అంటే బయట హోస్ట్ కావచ్చు, వీకెండ్స్లో చెప్పారు, మొదటి రెండు వారాలు అలా కనపడింది మనకి, మనము డిస్కస్ చేసాం. కానీ దాన్ని చెప్పిన విధానము, ఒక స్టేట్మెంట్ పాస్ చేసే విధానము ఎవరు పడితే వాళ్ళు చేయకూడదు. ప్లస్ ఏంటంటే ఓన్లీ ఆ ఒపీనియన్తో విని చేయటం కాదు, వాళ్ళతో కొంత ట్రావెల్ అయితే తప్ప అసలు వాళ్ళు ఏంటి అని రియాలిటీ తెలుస్తుంది. ఏమో రేపన్న తర్వాత మళ్ళీ మీకు కొన్ని బాండింగ్స్ ఫామ్ అవ్వచ్చు, అతనిలో ఒక మంచి మీరు కనెక్ట్ అయి ఉండొచ్చు, అతన్ని మీరు చూసే దృక్కోణం మారవచ్చు, మీ ఇద్దరి మధ్య కూడా ఒక అండర్స్టాండింగ్, మంచి ఫ్రెండ్షిప్ ఫామ్ అవ్వచ్చు. ఈ రోజు మీకు వచ్చిన అభిప్రాయం అనేది చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇవి బిగ్ బాస్లో చాలా చాలా ఈజీగా జరిగే విషయాలు, మన నిత్య జీవితంలో కూడా జరుగుతూ ఉంటాయి. సో మనకి మొదటిసారి చూసినప్పుడు ఒక ఫీలింగ్ కలుగుతుంది, అది గుడ్ అయిన తర్వాత చెడుగా కూడా మారే అవకాశం ఉంటుంది. లేదు మొదటిసారి పరిచయం అయినప్పుడు మనకు నెగిటివ్ కోణం వస్తుంది, అదే వ్యక్తితో మనం కొంత ట్రావెల్ చేసే కొద్దీ చేసి అర్థమవుతూ ఉంటుంది. అన్నం వద్ద పడుకుంటే మెతుకు పట్టుకుంటే అన్నం ఉడికిందో లేదో చెప్పచ్చు, కానీ మనిషిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. అది రోజుల తరబడి కాదు, మాటల్లో కాదు, కొంత ట్రావెల్ చేయాలి, దగ్గరగా చూడాలి. అప్పుడే వాళ్ళ ఎమోషన్స్లో నిజాయితీ అను వాళ్ళ రియల్ హ్యాట్రిక్, రియల్ ఎమోషన్స్ అనేవి రియల్ లైఫ్ అని కనపడింది. కాబట్టి ఇంత స్టేట్మెంట్, ఇంత ప్లాట్ఫామ్ మీద మేబీ అందులో కరెక్టా రాంగ్ అని పక్కన పెడితే అలాంటి స్టేట్మెంట్స్ పాస్ చేయకూడదు, ముఖ్యంగా వాళ్ళు చేయకూడదు. ఎందుకంటే లైఫ్లో వాళ్ళు చాలా చూసి వచ్చారు. ఒక చిన్న అవకాశం దొరికితేనే మనల్ని ఎలా టార్గెట్ చేస్తారు, సొసైటీ ఎలా చూసింది మనల్ని, సోషల్ మీడియా ఎలా ఆడుకుంది మన జీవితాలతో, అది మన ఇంట్లో కూడా దూరి మన పర్సనల్స్ కాదు మన కుటుంబాన్ని ఎంత వేధించిందో కూడా చూశారు. అది ఒక స్టేట్మెంట్. సో అవతల వాడు మన మీద ఒక ఒపీనియన్ని ఏ విధంగా ఎంత దారుణంగా డైరెక్ట్గా మన మీదకు ఒక పాయింట్ వేస్తున్నాడో మీకు తెలిసినవి అవి. అలాంటి వాళ్ళు ఇంకొకరి మీద మనం ఒక మాట వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ బాధ మనకి తెలుసు. రేపన్న తర్వాత ఆ మాట విన్న ఆడపిల్ల కావచ్చు, అతను కావచ్చు కొంత. సో అది ఎక్కడో నాకు ఒక అంత దాన్ని ఇంకొద్దిగా వేరేగా జాగ్రత్తగా మాట్లాడినట్టయితే బాగుండేదేమో అనిపించింది. సో ఒక నెగిటివ్ ఒపీనియన్తో వెళ్ళి ఒక నెగిటివ్ పాయింట్ మనం అంటే ఏం కాదులే అన్న ఒక దీంతో ఆ స్టేట్మెంట్ పాస్ చేసినట్టు అనిపించింది. లేదు కొంతకాలం ట్రావెల్ అయిన తర్వాత అర్థం చేసుకున్నట్టయితే ఇంకా బాగుండేదేమో, ఈ ఒపీనియన్ మారేదేమో, అవకాశం తను తీసుకోలేకపోయిందేమో. సో ఇలాంటి స్టేట్మెంట్స్ పాస్ చేయకుండా ఉంటేనే కరెక్ట్. ఎందుకంటే మనం ఒక నెగిటివ్ స్టేట్మెంట్ పాస్ చేసినప్పుడు కన్ఫర్మ్గా నెగిటివ్ స్టేట్మెంట్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు, అలానే దాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. సపోర్ట్ చేసేవాడు అంటే ఏంది, వాడికి కూడా అదే ఫీలింగ్ ఉండుండొచ్చు కాబట్టి వాడు సపోర్ట్ చేస్తాడు. కానీ కొంతమంది దానికి వ్యతిరేకంగా ఉండే వాళ్ళు ఉంటారు, న్యూట్రల్గా ఉండే వాళ్ళు ఉంటారు. వాళ్ళకు అవకాశం ఇచ్చాం, సో నువ్వు చెప్పింది కరెక్ట్ అయి ఉండొచ్చు, కానీ రేపు పొద్దున్న మన మీద చాలామంది అబ్జర్వ్ చేస్తుంటారు, నువ్వేంటి అని, మనం ఎక్కడ దొరుకుతామా అని అబ్జర్వ్ చేస్తాం. అలానే ఆ మాట అనేటప్పుడు మనకు అర్హత ఉందా, మనం ఎప్పుడైనా చిన్న తప్పు చేస్తున్నా దాన్ని పట్టుకొని అక్కడ మన లైఫ్ లాంగ్ మనం అంటే ఈ జర్నీ మొత్తంలో మనల్ని అటాక్ చేస్తూ ఉంటారు. సో కాబట్టి కొన్ని సందర్భాలలో మాటలు అనేవి కొంత లౌక్యం ఉండాలి. ఎక్కడ మనం దాన్ని ఓపెన్గా మాట్లాడాలి, ఓపెన్గా మాట్లాడకూడదు, ఎక్కడ మనం హైడ్ చేసుకొని పెట్టుకోవాలి, ఒకవేళ ఒపీనియన్ చెప్పాలన్నా దాన్ని ఎలా చెప్పాలి, ఎలా జాగ్రత్తగా కన్వే చేయాలన్న విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మాట అంటే చాలా ఈజీ, కానీ అది వదిలిన మాటని మళ్ళీ మనం తీసుకోలేము. అదేవిధంగా ఆ మాట కొంత మన యాటిట్యూడ్ని కూడా, మన వ్యక్తిత్వాన్ని కూడా దాటి మనల్ని కూడా బ్యాడ్ చేస్తుంది. మనం ఇంకొకరి గురించి బ్యాడ్గా మాట్లాడేది అంటే నిజమైనా కూడా ఆ మాటను మనం మాట్లాడే విధానం, ఆ మాట మనల్ని కూడా బ్యాడ్ చేస్తుంది. సో ఇది చేయకుండా కొంత తన ఆట తన స్మార్ట్ గేమ్ ఆడుకుంటూ, మైండ్ గేమ్ ఆడుకుంటూ ఇచ్చి పడేస్తూ వస్తే హ్యాపీ. ఇలాంటి వేరే వ్యక్తుల మీద స్టేట్మెంట్స్ పాస్ చేయకుండా ఉంటేనే చాలా చాలా కరెక్ట్ అనమాట. ఆట చూసి వెళ్ళారు కాబట్టి సో వాళ్ళకి అదే ఒపీనియన్తో అదొక సేఫ్ గేమ్గా ఆడుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. చూద్దాం మరి మీరేమనుకుంటున్నారు, నేను చెప్పింది కరెక్టా రాంగా? మేబీ రాంగ్ అయి ఉండొచ్చు. సో నేను చెప్పిన మాటకి నేను దాని గురించి మాట్లాడతలేదు. అలాంటి స్టేట్మెంట్స్ పాస్ చేయకుండా ఉంటేనే కరెక్ట్. అది అవతల వ్యక్తిని మనం రేపొద్దున వాళ్ళతో టైఅప్ మీకే మంచి బాండింగ్ ఫామ్ అవ్వచ్చు, ఇంకా కొద్ది మంచి అభిప్రాయాలు కలగవచ్చు, మీరు అనుకున్నది అభిప్రాయం చేంజ్ అవ్వచ్చు. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పాను అనమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసుకోకుండా మాత్రం మర్చిపోమాకండి. అలానే మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.